Hi students, welcome to S K tutorials. నేను గత వీడియోలు చేసినప్పుడు కరెంట్ అఫైర్స్ కానివ్వండి, లేకపోతే పాలిటీ, హిస్టరీ చేసినప్పుడు చాలామంది నన్ను తెలంగాణ ఎకానమీకి కూడా రిలేటెడ్గా టాపిక్స్ ప్రిపేర్ చేసి వీడియోస్ చేయమని కోరడం జరిగింది. అందుకే నేను తెలంగాణ ఎకానమీ మీద ఈరోజు ఫస్ట్ వీడియో చేయబోతున్నాను. అయితే ఈ వీడియోలో మీకు రీజన్స్ కూడా ఇవ్వబోతున్నాను, ఆన్సర్ ఎందుకు అది పెట్టాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో అధిక భాగం పంటల సాగు దేనివల్ల జరుగుతుంది? గొట్టపు బావులు. మరి గొట్టపు బావుల వల్లనే ఎందుకు జరుగుతుంది అనే కోణంలో కూడా మనం డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. Okay, let's go to the topic. అయితే తెలంగాణ ఎకానమీలో మొత్తం ఫోర్ యూనిట్స్ ఉంటాయి, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లెవెల్లో. ఇప్పుడు మనం యూనిట్ వన్లోని ఫస్ట్ టాపిక్ మీద డిస్కస్ చేద్దాం. యూనిట్ వన్లో ఉండేటువంటి ముఖ్యమైన ఫైవ్ టాపిక్స్. ఒకటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసిపోయినప్పటి నుంచి, హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం కలిసిపోయిన తర్వాత నుంచి nineteen fifty six to two thousand fourteen ఏర్పడేంత వరకు మధ్యలో ఉన్నటువంటి ఏపీలో, ఉమ్మడి ఏపీలో ఉన్నటువంటి సపరేట్ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ గురించి తెలిపేదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. నెక్స్ట్, జల వనరుల తరలింపు, అంటే వాటర్ని ఎలా ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లడం జరిగింది మన దగ్గర ఉన్న వాటర్. నెక్స్ట్, ఆర్థిక వనరుల తరలింపు. ఆర్థిక వనరులు అంటే ఏమిటి? బొగ్గు కానివ్వండి, లేకపోతే కరెంటు కానివ్వండి, ఇవి మెయిన్గా ఎకనామీగా ఫైనాన్స్ వచ్చే వాటిని ఇక్కడ నుంచి ఆ ప్రాంతానికి ఎలా తీసుకెళ్లారనే కోణంలో చదవడం. నెక్స్ట్, ప్రభుత్వ ఉద్యోగాల తరలింపు, అంటే మన దగ్గర ఉన్నటువంటి పెద్ద మనుషుల ఒప్పందాన్ని కూడా ఉల్లంఘించి కొంతమంది ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి చేయడం కూడా జరిగింది. అలాంటివన్నీ ప్రభుత్వ ఉద్యోగాల తరలింపులో వస్తాయి, ఆ కోణంలో చదువుతాం. అల్పాభివృద్ధి తెలంగాణ అంటే అభివృద్ధిలో ఎలా వెనుకబడ్డాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అనే కోణంలో చదివేదే ఈ ఫిఫ్త్ టాపిక్. ఓకే, మనం టాపిక్స్ చదివేటప్పుడు కొంచెం పాజిటివ్గా ఆలోచించి చదువుదాం. ఎవరికి వాళ్ళు ప్రిపేర్ అయ్యేటప్పుడు వాళ్ళ వాళ్ళ కోణంలో ప్రిపేర్ అవ్వడం మంచిది. Let's go to the first topic, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. అయితే ఇక్కడ మనం ఫస్ట్ ఇక్కడ గ్రాఫ్ చూసినట్టయితే, ఈ టేబుల్ చూస్తే నైన్టీన్ నైంటీ త్రీ నుంచి నైంటీ ఫోర్ వరకు స్థిర ధరలలో జిఎస్డిపి వాల్యూ చూస్తాం, gross state domestic price. Okay, nineteen ninety three నుంచి నైంటీ ఫోర్ స్థిర ధరలు. Nineteen ninety three ninety four స్థిర ధరలు అంటే ఏమిటి? ఇక్కడ మనం చూసినట్టయితే నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్ ఉంది, సెవెంటీ సెవెంటీ వన్ ఉంది, two thousand one two thousand one okay two thousand ten eleven ఉంది. ఇవన్నీ ఇయర్స్. ఓకేనా? అంటే మధ్య మధ్యలో స్కిప్ చేసి మనం సీరియల్గా అన్నీ కాకుండా ఒక అనలైజేషన్ చేసుకోవడానికి టేబుల్ ఇవ్వడం జరిగింది. సిక్స్టీది ఒకటి, నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత, నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత, నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత ఇలా స్కిప్ చేస్తూ ఇవ్వడం అయింది. బట్ ప్రతి ఇయర్లో okay nineteen sixty sixty one ఉంది. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉల్లిగడ్డ చూసినట్టయితే కేజీ ఆ రోజులలో చారాన ఉండొచ్చు, అంటే ట్వంటీ ఫైవ్ పైసే ఉండొచ్చు. సెవెంటీ సెవెంటీ వన్కి వచ్చే వరకు ఆ సంవత్సరంలో ఉల్లిగడ్డ ధర అనేది చారానే ఉండే ఛాన్స్ ఉండదు కదా, అది త్రీ రూపీస్ కావచ్చు, చెప్పలేం. Okay, two thousand two thousand వన్లో అదే ఉల్లిగడ్డ ధర ఫైవ్ రూపీస్ ఉండొచ్చు, లేకపోతే టెన్ రూపీస్ ఉండొచ్చు. టెన్ లెవెన్లో అది ట్వంటీ ఉండొచ్చు, థర్టీ ఉండొచ్చు. ఇవన్నీ మనం సపరేట్గా ఒకే లెక్కలో తీసుకొని స్థిర ధరలు అని యావరేజ్ చేసుకొని ఏదో ఒక బేస్ ఇయర్ని తీసుకొని ప్రతి ఇయర్లో కూడా ఉల్లిగడ్డ ధర సేమ్గా వేసుకొని చేయడాన్నే స్థిర ధరలలో అని మెన్షన్ చేయాలి. అంటే ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, మనకు ప్రతి ఇయర్ కూడా ఒక ఈ మే బేస్ ఇయర్ని తీసుకొని అనలైజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు దాదాపుగా వాల్యూస్ అనేవి అప్రాక్సిమేట్గా రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఆర్థికవేత్తలు క్యాల్కులేషన్ చేసేటప్పుడు స్థిర ధరల్లో కాన్స్టెంట్ ప్రైస్లో ఏదో ఒక ఇయర్ని సెలెక్ట్ చేసుకొని, అంటే ఆ ఇయర్లో ఎక్కువగా చేంజెస్ రాకుండా కాన్స్టెంట్గా ఇయర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రైజెస్ మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా కాన్స్టాంట్గా కొనసాగితే ఆ ఇయర్ను బేస్ ఇయర్గా తీసుకుంటారు. నైంటీ త్రీని నైంటీ ఫోర్ను బేస్ ఇయర్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఆర్థిక నిపుణులు. అప్పుడు ఆ ఇయర్లో కాన్స్టెంట్గా ఉండడం జరిగింది రేట్లు అనేవి, అందుకే ఆ ఇయర్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఓకే, ఇది స్థిర ధర ఎందుకు తీసుకోవాలి, నైంటీ త్రీ ఎందుకు, నైంటీ ఫోర్ ఎందుకు తీసుకోవాలి అనేది చూసాం. బట్ ఇప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చదివేటప్పుడు మెయిన్గా చూ చూడాల్సింది ఏంటంటే ఇది కోట్లల్లో ఇచ్చిన వాల్యూస్ మూడు వేల ఎనిమిది వందలు, ఐదు వేల ఎనిమిది వందలు, ముప్పై నాలుగు వేల ఆరు వందలు, ఇవన్నీ వాల్యూస్ అన్నట్టు. అలాగే ఇది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించింది. బట్ ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో వాటా ఎంత, తెలంగాణ ప్రాంతం వాటా, ఇది సపరేట్గా ఆంధ్ర ప్రాంతం వాటా, ఈ రెండింటిని యాడ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కావాలంటే చెక్ చేసుకోండి. Okay, thirty one sixty nine hundred, thirty four sixty six hundred, forty sixty hundred, forty four fifty six hundred. అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ని కోట్లల్లో జిఎస్డిపి వాల్యూ తీసుకొని ఆ ఇయర్లో మన దగ్గర ఎంత ఖర్చు పెట్టడం జరిగింది, లేదంటే మన దగ్గర ఎంత వాల్యూ రావడం జరిగింది అనేది బేస్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూసినట్టయితే నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్లో థర్టీ వన్ ఉంది, తర్వాత థర్టీ ఫోర్ ఉంది, తర్వాత ఫార్టీ ఉంది, తర్వాత ఫార్టీ ఫోర్ ఉంది. మీరు చదివేటప్పుడు చాలామంది అడిగే ఒక బేస్ క్వశ్చన్ ఏంటంటే ఎకానమీ చదివేటప్పుడు సార్ అన్ని వాల్యూస్ గుర్తుంచుకోవాలా? గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి లేదు. మీరు ఒక అనలైజేషన్ చేస్తూ చదువుకోవాలి. అంటే అది ఎందుకు అనలైజేషన్ చేయడం, నీ రాష్ట్రం మీద నీకు ఎంత గ్రిప్ ఉంది అని తెలుసుకోవడానికే క్వశ్చన్స్ అడుగుతారు తప్ప నిన్ను ఒక రోబోలా కన్సిడర్ చేసి ప్రతి చిన్నది కూడా అడగడానికి స్కోప్ ఉండదు. ఇక్కడ మీరు చూసినట్టయితే అంటే క్వశ్చన్ ఇలా ఇలా ఉంటుందేమో అని చాలామంది అనుకుంటారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్లో nineteen ninety three ninety four స్థిర ధరలల్లా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వాటా ఎంత అంటే ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ అడగరు. ఓకే, అనలిటిక్గా అడుగుతారు క్వశ్చన్ ఎప్పుడైనా. ఇక్కడ చూడండి సీక్వెన్స్ చూస్తే మీకు ఒకటి అర్థమవుతుంది. ఎప్పుడైనా ఇక్కడ థర్టీ వన్ ఉంది, అక్కడ ఆంధ్రాది సిక్స్టీ నైన్ ఉంది, థర్టీ ఫోర్ ఉంది, సిక్స్టీ సిక్స్ ఉంది, ఫార్టీ ఉంది, సిక్స్టీ ఉంది, ఇక్కడ ఫార్టీ ఫోర్ ఉంది, ఫిఫ్టీ సిక్స్ ఉంది. అంటే అనలైజ్ చేయాల్సింది ఏంటి? ఎప్పుడైనా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వాటా తక్కువగానే ఉంది. దేనికంటే ఆంధ్ర ప్రాంతం వాటా కంటే తక్కువగానే ఉంది. నెక్స్ట్ పాయింట్ ఏంటి? ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్కు చేరలేదు. ఫ్లోలో అది పెరుగుతూ వచ్చింది, thirty one, thirty four, forty, forty four అని పెరుగుతూ వచ్చింది. బట్ ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ చేరలేదు, దానికంటే తక్కువగానే ఉంది. ఇది గుర్తుంచుకోండి. ఈ పాయింట్స్ రాసుకోండి. ఓకే, నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ టేబుల్ కూడా వీలైతే వేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారు? నైంటీ త్రీ నైంటీ ఫోర్ స్థిర ధరలలో మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జిఎస్డిపి వాల్యూ తెలంగాణది ఎలా పెరుగుతూ వచ్చింది అని అడగరు. ఓకేనా? ఏది కరెక్ట్ అయింది అన్న క్వశ్చన్ అడిగి దానికి సంబంధించిన ఆప్షన్స్ కిందిస్తూ ఉంటారు. ఓకే, దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, అదోసారి మనం చెక్ చేద్దాం. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి? ఎప్పుడు ఫ్లోలో పెరుగుతూ పోయింది, బట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ రీచ్ కాలేదు. అంటే ఇక్కడ అన్యాయం జరిగినట్టే. వాళ్ళ దగ్గర ఎక్కువగా పెట్టుబడులు పెట్టుకుంటున్నారు డెవలప్ చేసుకోవడానికి, మన దగ్గర చేయట్లేదు. ఓకేనా? ఫ్లోలో డెవలప్ చేయడానికి కొంచెం నిధులు పెంచుతూ పోతున్నారు, కానీ ఇక్కడ నైంటీ సిక్స్ ఎక్కడుంది, టూ థౌజండ్ టెన్ ఎక్కడుంది, ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఉంది అలా ఫ్లోలో పెంచుకుంటూ పోయినామని మనం కంపేర్ చేసుకున్నా కూడా చాలామంది అంటూ ఉంటారు పెంచుతూ పోయారు కదా దానికి తప్పే ఉంది, ఇంకేంది మీది కూడా డెవలప్ అవుతుంది కదా అని. మరి ఒక్కసారైనా ఈ మధ్యలో ఉన్న ఇయర్లలో వీళ్ళకంటే ఎక్కువ పెట్టచ్చు కదా. ఇది మన తెలంగాణ ఎకనామిక్స్ ఆర్థిక నిపుణులు రైజ్ చేసేటువంటి క్వశ్చన్. ఓకేనా? ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చదువుకోవాలి, ఏపీపీఎస్సీ వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఏమని చదువుకోవాలి వాళ్ళైతే? ఆంధ్ర తెలంగాణకు అతిగా ఏం అన్యాయం చేయలేదు, కాకపోతే వాళ్ళకు ఫ్లోలో పెంచుతూ పోయామని ఏపీపీఎస్సీ వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. వాళ్ళకు పాజిటివ్గా వాళ్ళు చదువుకుంటారు అంతే. బట్ మన తెలంగాణలో ఉన్న వాళ్ళు పాజిటివ్గా వాళ్ళకు ఎలా చదువుకోవాలి? ఫ్లోలో పెరుగుతూ పోయినా కూడా వాళ్ళకంటే ఎప్పుడు మనకు తక్కువగానే ఉంది, ఎప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ రీచ్ కాలేదు, సగం కూడా రీచ్ కాలేదు అని చదువుకోవాలి. ఓకే, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? ఇది టీఎస్పీఎస్సీలో అడిగినటువంటి ఒక క్వశ్చన్. ఓకే, నేను దాని ఫార్మేట్లో కొద్దిగా మార్పులు చేశాను. ఆ క్వశ్చన్ నా దగ్గర ఇప్పుడు అందుబాటులో లేకపోవడం వల్ల నేను క్రియేట్ చేసిన క్వశ్చన్ ఇది. ఈ ఈ ఫార్మేట్లోనే క్వశ్చన్స్ ఎక్కువగా అడిగే ఛాన్స్ ఉంటుంది ఫస్ట్ యూనిట్లోని ఫస్ట్ టాపిక్ నుంచి. ఏ చూడండి, నైన్టీన్ సిక్స్టీ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు జిఎస్డిపిలో తెలంగాణ వాటా తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ వచ్చిందా? ఇంతకుముందు మనం చూసినప్పుడు ఏమనుకున్నాం? పెరుగుతూ వచ్చింది. అంటే ఇది సరైంది కాదు.
నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు తెలంగాణ వాటా మధ్యలో టూ టైమ్స్ ఫిఫ్టీ పర్సెంటేజ్ దాటిందట. దాటిందా? దాటలేదు. ఎప్పుడు యాభై శాతం కంటే తక్కువగానే ఉంది. అంటే ఇది కూడా తప్పు. నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు తెలంగాణ వాటా పెరుగుతూ వచ్చింది, రైట్, ఇక్కడ వరకు అయితే. కానీ ఫిఫ్టీ పర్సెంటేజ్ దాటలేదు, ఇది కూడా రైట్. అంటే ఇప్పుడు ఆప్షన్ ఏమవుతుంది? సి అవుతుంది. ఈ ఫార్మేట్లో క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది ఇంతకుముందు మనం చూసినటువంటి టేబుల్ నుంచి. అంతేగాని ఈ ఇయర్లో వాటా ఎంత, ఆ ఇయర్లో వాటా ఎంత అని అడగరు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఉమ్మడి రాష్ట్ర జిఎస్డిపిలో వివిధ రంగాల వాటా నైంటీ త్రీ నైంటీ ఫోర్ సంవత్సరం. ఇప్పుడు మనం బేస్ ఇయర్ అని అనుకున్నాం కదా, ఆ బేస్ ఇయర్లో వివిధ రంగాల వాటా తీసుకుంటున్నాం మనం. అంటే వ్యవసాయం, ఆ ఇయర్లో వ్యవసాయంకు ఎంత వాటా పెట్టారు, తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరం ఆ ఇయర్ రన్ అయ్యేటప్పుడు వ్యవసాయ రంగంకు ఎంత వాటా వచ్చింది, పరిశ్రమల నుంచి ఎంత వాటా వచ్చింది, సేవా రంగం నుంచి ఎంత వాటా వచ్చింది, ఇది అన్నట్టు మనం చూసేది. ఇప్పుడు బేస్ ఇయర్ ఎందుకు తీసుకున్నాం, అందుకే బేస్ ఇయర్ కూడా ముఖ్యమే కాబట్టి ఆ బేస్ ఇయర్లో వాల్యూస్ను మనం చెక్ చేసినాం. ఓకేనా? అంశాలు ఎప్పుడైనా మూడు రకాలుగా ఉంటాయి, వ్యవసాయ రంగం, పరిశ్రమల రంగం, సేవా రంగం. అయితే వీటి మీద కూడా క్వశ్చన్స్ అడగడం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉండే సబ్ రంగాలు, ఉపరంగాలు ఏంటి, పరిశ్రమ రంగాలు, పరిశ్రమల్లో ఉండే ఉపరంగాలు ఏంటి, సేవల్లో ఉండే ఉపరంగాలు ఏంటి అని ఇవి మనం తర్వాత వీడియోలలో నేను నెక్స్ట్ చేసే ఎకనామిక్ ఫస్ట్ వీడియోలోనే నేను డిస్కస్ చేస్తాను వాటి గురించి. ఓకే, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయ రంగం నుంచి తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో వాటా ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. నెక్స్ట్ అంటే ఇక్కడ ఫార్టీ పర్సెంటేజ్ ఉంది, మనకు ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. అంటే వ్యవసాయ రంగంలో వాటా ఎవరికి ఎక్కువ పెట్టడం జరిగింది, ఫార్టీ పర్సెంటేజ్ వాళ్ళది. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి పరిశ్రమలు మనకు థర్టీ టూ ఉంది, ఇక్కడ ట్వంటీ ఉంది. ఓకే, నెక్స్ట్ సేవలు ఫార్టీ ఫోర్ ఉంది, ఫార్టీ వన్ ఉంది. మీరు ఇక్కడ ఏం చెప్పాను నేను ఇంతకుముందు చెప్పింది అంటే వాటిని బట్టి పట్టకూడదు. తొంభై మూడు తొంభై నాలుగులో వ్యవసాయ రంగం వాటా ఎంత, ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. తొంభై మూడు తొంభై నాలుగులో పరిశ్రమల వాటా ఎంత, తెలంగాణలో ముప్పై రెండు శాతం. ఇలా చదవద్దు, మీకు అది అనవసరం. ఏం చదవాలని చెప్పాను, అనలైజ్ చేస్తూ చదువుకోవాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మీదనే నీకు నీ రాష్ట్రం మీద ఎంత గ్రిప్ ఉందో తెలిసిపోతుంది. జాబర్కి కావాల్సింది కూడా, గవర్నమెంట్ జాబర్కి కావాల్సింది కూడా రాష్ట్రం మీద గ్రిప్పే కానీ ప్రతి పాయింట్ మీద చదవడం కాదు. ఓకే, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం అనలైజ్ చేస్తే ఇక్కడ ఆంధ్ర వాటా వ్యవసాయ రంగంలో ఫార్టీ పర్సెంటేజ్ ఉంది, కానీ మనకు ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. వ్యవసాయ రంగం మన దగ్గర అభివృద్ధి చెందినట్ట, అక్కడ అభివృద్ధి చెందినట్ట? ఎక్కడ ఫార్టీ పర్సెంటేజ్ ఉంది కాబట్టి అక్కడ అభివృద్ధి చెందినట్టు. అంటే తొంభై మూడు తొంభై నాలుగులో వ్యవసాయ రంగం ఎక్కడ ఆ సంవత్సరంలో ఏ ప్రాంతంలో అభివృద్ధి చెందింది, ఫార్టీ పర్సెంటేజ్ ఆంధ్రాలో. అంటే మనకంటే దాదాపు సగం కంటే మనది ఫిఫ్టీ పర్సెంటేజ్ అనుకుంటే మనది హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. ట్వంటీ ఫోర్ డబల్ చేస్తే దాదాపుగా ఫార్టీ. ఓకే, అటు ఇటుగా. అంటే ఇక్కడ వ్యవసాయ రంగంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. నెక్స్ట్ పరిశ్రమలు థర్టీ టూ ఉంది, అక్కడ ట్వంటీ ఉంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి, మనం అభివృద్ధి చెందినట్టే పరిశ్రమలలో ఆ సంవత్సరంలో మన దగ్గర అభివృద్ధి ఎక్కువగా ఉంది.
మళ్ళీ ఫస్ట్ పాయింట్కి వెళ్తే వ్యవసాయంలో మనకు ట్వంటీ ఫోర్, అక్కడ ఫార్టీ. మరి అక్కడ ఫార్టీ ఉండడానికి రీజన్ ఏంటి? మన దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టులన్నీ సగంలో ఆపేసి కొన్ని ప్రాజెక్టులను, ఆ ప్రాజెక్టులన్నింటినీ తీసుకెళ్ళి ఆంధ్ర ప్రాంతంలో డెవలప్ చేయడం జరిగింది. నీళ్లు మనకు రాక రావలేదు, ఓకే, రాలేదు, నీటి పంపిణీ కరి కరెక్ట్గా కాలేదని ఫస్ట్ పాయింట్ తోటి అర్థమవుతుంది. మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది తెలంగాణ వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, మనకు ఈ గొడవలు వచ్చినాయి ఆంధ్ర ప్రాంతానికి తెలంగాణ ప్రాంతానికి విడిపోవడానికి ముఖ్యమైన కారణాలే నీళ్లు ఒకటి, నిధులు రెండు, ఉద్యోగాలు. నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, ఈ మూడు పాయింట్ల మీదనే కూడా నీ ఎకానమీ మొత్తం రిపీట్ అవుతూ ఉంటుంది, గుర్తుంచుకోండి. నీళ్ళల్లో అన్యాయం జరిగినట్టే వ్యవసాయంలో. నెక్స్ట్ పరిశ్రమలు మరి ముప్పై రెండు శాతం అభివృద్ధి చేశాడు కదా అని కొంతమంది క్వశ్చన్ రైజ్ చేయొచ్చు. ఆ అభివృద్ధి అంతా ఎక్కడ జరిగింది? హైదరాబాద్ చుట్టుపక్కల జరిగింది. అంటే ఇప్పుడు హైదరాబాద్ను డెవలప్ చేసింది ఆంధ్ర వాళ్ళే కదా అని ఇంకో క్వశ్చన్ రైజ్ చేయొచ్చు. తప్పు. ఎప్పుడైనా ఒక బిజినెస్ మ్యాన్ ఒక పరిశ్రమ పెట్టాలంటే డెవలప్ అయిన ప్లేస్లోనే పెడతాడు. హైదరాబాదును మనకంటే ముందే నిజాం ప్రభువు చాలా డెవలప్ చేశాడు. పెద్ద పెద్ద రోడ్లు వేయించాడు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టించాడు. ఓకే, హుస్సేన్ సాగర్ లాంటి పెద్ద పెద్ద పర్యాటక రంగానికి సంబంధించినటువంటి నిష్ణాతుల అయిన ఇంజనీర్లను తీసుకొచ్చి డెవలప్మెంట్ కూడా చేయించాడు. మూసీ నది మీద కూడా ప్రాజెక్టు కట్టించాడు. ఇవన్నీ ఆల్రెడీ డెవలప్ అయినవే మనకు స్వతంత్రం రాకముందుకే. ఎప్పుడైనా బిజినెస్ మ్యాన్ ఏమనుకుంటాడు? రహదారులు కరెక్ట్గా ఉన్న దగ్గర, రైల్వే సిస్టమ్ కరెక్ట్గా ఉన్న దగ్గర, ఏరోప్లేన్స్ వచ్చే దగ్గర నేను నా బిజినెస్ పెట్టాలని అనుకుంటాడు. తనకి ఏ ఆటంకం ఉండకూడదని అనుకుంటారు. కరెంటు సప్లై కరెక్ట్గా ఉండాలని అనుకుంటాడు. అందుకే హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళ వాటంతట అవే పరిశ్రమలు పుట్టుకొచ్చాయి. ఓకే, అంటే ఇది ఆంధ్ర వాళ్ళు డెవలప్ చేసిన దాని కిందిగా మనం పరిగణించకూడదు. ఎంతో కొంత వాళ్ళది ఉంటుంది కానీ వాళ్ళకంటే ఎక్కువగా డామినేట్ చేసింది ఎవరు? నిజాం గవర్నమెంట్ అప్పుడే డెవలప్ చేసింది. ఓకే, నెక్స్ట్ సేవారంగం మన దగ్గర ఫార్టీ ఫోర్ ఉంది నైంటీ త్రీలో, వాళ్ళది ఫార్టీ వన్ ఉంది, అంటే దాదాపుగా సమానంగా ఉంది. ఇక్కడ సేవారంగం మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చినట్టే మెయిన్గా చెప్పాలంటే హైదరాబాదే. IT మొత్తం ఎక్కడుంది? హైదరాబాదే. ఓకే, బ్యాంకింగ్ రంగం, సేవ, IT, okay, ఇవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి హైదరాబాద్లో డెవలప్ అయినట్టే. కాకపోతే నైంటీ త్రీ ఇయర్కి వచ్చే వరకు నైంటీ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ నుంచి ఈ నైంటీ త్రీ ఇయర్కి వచ్చే వరకు వాళ్ళు కూడా సేవారంగంలో ముందుగా ముందడుగు వేసుకోవడానికి వాళ్ళ ఊర్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ చేయడం జరిగింది సేవారంగాన్ని. అలాగే పరిశ్రమలను కూడా ఎంతో కొంత డెవలప్ చేశారు కాబట్టి ట్వంటీ పర్సెంటేజ్కి రీచ్ అయ్యారు. ఆ టైంలో పరిశ్రమలు ఎక్కువగా లేవు స్టార్టింగ్లో. ఓకేనా, వాళ్ళు మనతోటి కలిసిపోయినప్పుడు వాళ్ళ దగ్గర అంత పరిశ్రమలు లేవు. ట్వంటీ పర్సెంటేజ్ చేసుకున్నా కూడా డెవలప్ చేసుకున్నట్టే. మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్స్ ఏంటి? వ్యవసాయ రంగం వాటా తెలంగాణలో తక్కువ. ఎందుకు తక్కువ? ప్రాజెక్టుల నిర్మాణంలో మనకు అన్యాయం జరిగింది, ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ప్రాజెక్టులు నిర్మించుకోవడం జరిగిందని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలంగాణ అభ్యర్థులు ప్రిపేర్ కావాలి. ఓకే, హైదరాబాద్లో పరిశ్రమల ఏర్పాటు.
దీనివల్లనే పరిశ్రమలు మన దగ్గర అభివృద్ధి చెందాయని గుర్తుంచుకోవాలి. సేవా రంగం దాదాపుగా సమానం. ఇది నైంటీ త్రీ నైంటీ ఫోర్లో చూసుకుంటే. నెక్స్ట్ టూ థౌజండ్ టెన్ లెవెన్లో ఇదే మ్యాటర్ చూసుకుంటే, కాకపోతే స్థిర ధర టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ చూసుకుంటే వ్యవసాయం ట్వంటీ ఉంది, ఆంధ్రాలో ట్వంటీ సెవెన్ ఉంది, పరిశ్రమలు ట్వంటీ నైన్ ఉంది, ఆంధ్రాలో ట్వంటీ ఫైవ్ ఉంది, సేవలు ఫిఫ్టీ టూ, ఆంధ్రాలో ఫార్టీ నైన్. అంటే ఇక్కడ మళ్ళీ ఏమైంది, వ్యవసాయం ఇరవై మూడు నుంచి ఇరవై శాతానికి మన దగ్గర తగ్గిపోయింది. ఇంతకుముందు నైంటీ త్రీ నైంటీ ఫోర్ చూసుకుంటే స్థిర ధరలు, ఇప్పుడు రెండు వేల పదిలో చూసుకుంటే ఇరవై శాతానికి తగ్గిపోయింది, ఆంధ్రాలో కూడా తగ్గింది. నెక్స్ట్ పరిశ్రమలు ముప్పై రెండు శాతం నుంచి ఇరవై తొమ్మిది శాతానికి తగ్గాయి. సేవలు నలభై నాలుగు శాతం నుంచి యాభై రెండు శాతంకు మన దగ్గర పెరిగింది. కానీ ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రాలో కూడా పెరిగింది. ఓకేనా, పరిశ్రమలు కూడా ఆంధ్రాలో కూడా పెరిగాయి, ఇవి గుర్తుంచుకోండి. ఓకే, ఈ పాయింట్స్ మీరు రాసుకోవాలి, వీలైతే ఆ టేబుల్ కూడా ఇన్సర్ట్ చేసుకోవాలి మీ బుక్లో, గుర్తుంచుకోండి. ఇలా అనలైజ్ చేస్తూ చదవండి. నెక్స్ట్, ఉమ్మడి రాష్ట్రంలో రెండు ప్రాంతాల తలసరి ఆదాయాలు రెండు వేల నాలుగు ఐదు స్థిర ధరలు. ఫస్ట్ స్థిర ధర ఏంటి మనం అనలైజ్ చేసింది నైంటీ త్రీ నైంటీ ఫోర్. ఇలా అడిగే ఛాన్స్ కూడా ఉంది. ఈ క్రింది వాటిలలో ఎకనామిస్టులు, ఇండియా ఎకనామిస్టులు దేన్ని స్థిర ధరగా తీసుకున్నారు? Ninety three ninety four, ninety five ninety six, ninety seven ninety eight, ninety nine nine two thousand ఇలా కూడా ఇస్తారు. అందుకే ఈ ఇయర్లు కూడా ఇంపార్టెంటే. ఇండియా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం అవే అప్లై అవుతూ ఉంటాయి. నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఒకటి గుర్తుంచుకోండి. Next two thousand four two thousand five అనేవి కాన్స్టెంట్ ప్రైజెస్, స్థిర ధరలని గుర్తుంచుకోండి. ఆ ఇయర్లను బేస్ ఇయర్లుగా తీసుకోవడం జరిగింది. అయితే తలసరి ఆదాయాలు వచ్చే వరకు నైంటీ ఫోర్లో మన తెలంగాణది పదహారు వేల ఏడు వందల అరవై రెండు, వాళ్ళది పదిహేడు వేల ఐదు వందల యాభై ఐదు, అంటే మనది తక్కువగానే ఉంది. ఇక్కడ టూ థౌజండ్ లెవెన్కి వచ్చే వరకు forty seven thousand four thirty nine, వాళ్ళది forty two thousand two fifty one. అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన తలసరి ఆదాయం టూ థౌజండ్ నుంచి ఒడిదుడుకుల మధ్య ఒకసారి పెరిగింది, ఇక్కడ టూ థౌజండ్లో పెరిగింది, నెక్స్ట్ టూ థౌజండ్ ఫైవ్లో తగ్గింది. ఓకే, మళ్ళీ టూ థౌజండ్ టెన్ నుంచి గరిష్టంగా పెరుగుతూ వచ్చింది ఫార్టీ టూ, అక్కడ థర్టీ నైన్, మన దగ్గర ఫార్టీ సెవెన్, అక్కడ ఫార్టీ టూ. ఇది దీనికి అన్నిటికి కారణం ఏంటి? హైదరాబాద్. అందుకే వాళ్ళు హైదరాబాద్ ఉమ్మడిగా ఉండాలని గొడవలు కూడా చేసింది అందుకే హైదరాబాదే. హైదరాబాదే ఇప్పుడు మనకు గుండెకాయ లాంటిది తెలంగాణకి, గుర్తుంచుకోండి. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, నేను చెప్పాను కొన్ని గుర్తుంచుకోవాల్సి వస్తుంది అని. తలసరి ఆదాయం అనేది Important టాపిక్, ప్రతి హెడ్ మీద ఎంత పడుతుంది తలసరి ఆదాయం అనేది. అందుకే గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటి, రెండు వేల పదకొండులో రెండు వేల నాలుగు ఐదు స్థిర ధరల ప్రకారం మన తెలంగాణ తలసరి ఆదాయం ఎంత, ఈ పాయింట్ ఇంపార్టెంట్, ఇది ఒకటి గుర్తుంచుకోండి, నలభై ఏడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది. బట్ గుర్తుంచుకునేటప్పుడు రౌండ్ ఫిగర్ చేసి గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నలభై ఏడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిదిని నలభై ఎనిమిది వేలుగా గుర్తుంచుకోండి. ఓకే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేటప్పుడు నలభై ఆరు వేల చేంజ్, ఫార్టీ సెవెన్ చిల్లర, ఫిఫ్టీ చేంజ్ ఇలా అడుగుతుంటారు. అందుకే మనం సర్కిల్ చేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. నలభై ఏడు వేల ఐదు వందలు. ఓకే, నాలుగు వందల ముప్పై తొమ్మిదికి దరిదాపుల్లో ఉంది ఏంటి, ఐదు వందలే కదా, నలభై ఏడు వేల ఐదు వందలు అని గుర్తుంచుకోండి. ఎప్పుడు అడిగినా, నిద్రలో లేపు అడిగినా కూడా మీరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. రెండు వేల పదకొండులో తెలంగాణలో తలసరి ఆదాయం ఎంత, రెండు వేల నాలుగు ఐదు స్థిర ధర ప్రకారం నలభై ఏడు వేల ఐదు వందలుగా గుర్తుంచుకోండి, ఫార్టీ సెవెన్ ఫైవ్.
రంగరాజన్ కమిటీ పేదరికం అంచనాలు రెండు వేల పదకొండు పన్నెండు ప్రకారం ఈ రంగరాజన్ కమిటీ అనేది కేంద్రం రెండు వేల పదకొండు పన్నెండులో ఈ నివేదిక ఇవ్వడం జరిగింది కేంద్రానికి. ఇది కేంద్రం నియమించినటువంటి కమిటీ. ఇది ఇండియా మొత్తం ఆల్ ఓవర్గా పేదరికానికి సంబంధించిన నివేదికలు ఇవ్వడం జరిగింది. అంటే ఏ ఏ రాష్ట్రంలో ఎంత పేదరికం ఉందనే దాని మీద బేస్గా చెప్పడం జరిగింది. అయితే మొత్తం పేదరికం ఇండియాలో ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ముప్పై అంటే ఓకే సర్కిల్ చేస్తే గ్రామాలలో అంటే ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు టోటల్గా ఆల్ ఓవర్ ఇండియా. మొత్తం గ్రామాలను వంద శాతంగా తీసుకుంటే గ్రామాలలో పేదరికం ముప్పై పాయింట్ తొమ్మిది శాతం, అలాగే పట్టణ పేదరికం ఇరవై పాయింట్ నాలుగు శాతం. ఆంధ్రాలో పదహారు, గ్రామంలో పద్నాలుగు, ఆంధ్రాలో పట్టణంలో ఇరవై, తెలంగాణలో పది, మొత్తం గ్రామాలలో తొమ్మిది పాయింట్ మూడు, పట్టణాలలో పదకొండు పాయింట్ ఒకటి. అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఇక్కడ సర్కిల్ చేసి ఉంది కాబట్టి దీన్ని ఒకటి గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇక్కడ ఏంటిది రంగరాజన్ కమిటీ ముఖ్య ఉద్దేశం? తెలంగాణలో రంగరాజన్ కమిటీ ప్రకారం పేదరికం మొత్తం పేదరికం ఎంత? పది శాతం, ఫస్ట్ పాయింట్. ఓకే, తెలంగాణలో రంగరాజన్ కమిటీ ప్రకారం గ్రామంలో పేదరికం ఎక్కువగా ఉందా, పట్టణంలో పేదరికం ఎక్కువగా ఉందా? ఈ పాయింట్ కూడా ఇంపార్టెంటే, ఇది నోట్ చేసుకోండి, నేను ఇక్కడ ఇవ్వలేదు మీకు కీ పాయింట్స్లో. తెలంగాణలో గ్రామాలలో పేదరికం ఎక్కువగా ఉందా, పట్టణాలలో ఎక్కువగా ఉందా? గుర్తుంచుకోండి. ఏంటి, పట్టణాలలోనే ఎక్కువగా ఉంది, గ్రామాలలో కాదు. గ్రామాలలో ఏదో ఒక కూలి పనికి వెళ్ళి పొట్ట కోసుకోవడానికి ఛాన్స్ ఉంది, కానీ పట్టణాలలో చాలామంది పస్తులు పడుకుంటూ ఉంటారు రోడ్ల పక్కల, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకొక అనలైజ్ చేయాల్సింది ఏంటంటే పేదరికం తెలంగాణలో తక్కువగా ఉంది. అన్ని అన్ని చూడండి ఒకసారి. ఇక్కడ మొత్తం పేదరికం పది ఉంటే ఆంధ్రాలో పదహారు ఉంది. ఇండియా మొత్తం ఆల్ ఓవర్గా కంపేర్ చేస్తే ముప్పై ఉంది. అంటే మన దగ్గర తక్కువ ఉన్నట్టేగా. గ్రామాలలో కూడా చూడండి, మన దగ్గర తొమ్మిది పాయింట్ మూడు, ఆంధ్రాలో పద్నాలుగు, ఇండియాలో ముప్పై. నెక్స్ట్ పట్టణాలలో పదకొండు మనది, ఆంధ్రాలో ఇరవై, ఇండియాలో ఇరవై ఆరు. అంటే మొత్తం అన్ని చూసినా కూడా కంపేర్ చేసుకుంటే తెలంగాణలో పేదరికం ఆంధ్ర ఆల్ ఓవర్ ఇండియా కంటే కూడా తక్కువ, అది గుర్తుంచుకోండి ఫస్ట్ పాయింట్. మళ్ళీ తెలంగాణలో మొత్తం పేదరిక శాతం ఎంత రంగరాజన్ కమిటీ ప్రకారం పది శాతం. నెక్స్ట్ గ్రామాలలో ఎక్కువ పేదరికం ఉందా, పట్టణాలలో ఎక్కువ పేదరికం ఉందా? ఎక్కడ? పట్టణాలలో. ఈ మూడు పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి, వీలైతే రాసుకోండి. రంగరాజన్ కమిటీ ప్రకారం క్రింది వాటిలో సరైన వాక్యం ఇది. ఇలా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. ఓకే, తెలంగాణ పేదరిక శాతం ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ. ఎక్కువనా? ఇంతకుముందే చూసాం, ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువగానే ఓవరాల్గా చూసుకుంటే ఇండియా కంటే కూడా తక్కువనే, సారీ తక్కువ, ఆంధ్ర కంటే తక్కువనే, ఇండియా కంటే కూడా తక్కువనే. నెక్స్ట్ పాయింట్ చూడండి, తెలంగాణలో పట్టణ పేదరిక శాతం ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువ అని ఉంది. అన్నిట్లోనూ తక్కువనే, ఇక కళ్ళు మూసుకొని తక్కువ అని ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువ వచ్చిందంటే ఇదే రైట్ ఆన్సర్ అయిపోద్ది. ఓకే, అంటే ఇప్పుడు ఏంటి, రెండు రైటు ఒకటి తప్పు. ఎక్కడుంది? రెండు మాత్రమే రైటు, ఒకటి కాదు, ఇది ఆన్సర్. ఓకే, ఇలా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. నెక్స్ట్ వృత్తుల వారి జనాభా. ఇవి వృత్తులకు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం జనాభా లెక్కలు కూడా మీరు కన్సిడర్ చేసుకోవచ్చు, అలా అని కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. అలా చూసినట్టయితే వ్యవసాయదారులు మన దగ్గర ఇరవై రెండు శాతం ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ముప్పై నాలుగు శాతం, కుటుంబ రంగ కార్మికులు ఐదు శాతం. ఈ ఇక్కడ మన దగ్గర మొత్తం ఈ అదర్స్ అని అంటే ఈ, ఈ మూడు రంగాలలోకి రాని వృత్తులు ఈ అదర్స్లో మనం కంపేర్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఈ నాలుగు రంగాల్ని కంపేర్ చేసుకుంటే ఎందులో తక్కువగా ఉన్నారు? కుటుంబ రంగ కార్మికులు తక్కువగా ఉన్నారు. ఈ పాయింట్ ఒకటి నోట్ చేసుకోండి. ఎందులో ఎక్కువగా ఉన్నారు? ఇతరులలో ఎక్కువగా ఉన్నారు. ఈ పాయింట్ కూడా నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఆంధ్రాకి వెళ్తే కూడా సేమ్ రిఫ్లెక్ట్ అవుతుంది, కుటుంబ రంగ కార్మికులు అక్కడ తక్కువగా ఉన్నారు. నెక్స్ట్ నెక్స్ట్ అదర్స్ ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. ఓకేనా? నెక్స్ట్ మీరు ఇంకొకటి చూడాల్సింది ఏంటంటే ఈ కింద చూసినట్టయితే ఆంధ్ర తెలంగాణలో కుటుంబ రంగ కార్మికులు తక్కువ. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది ఇంపార్టెంట్ పాయింట్, రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం తెలంగాణలో వ్యవసాయదారుల కంటే వ్యవసాయ కార్మికులు ఎక్కువ. వ్యవసాయదారులు అంటే ఏంటి? భూమిని దున్ని సొంతంగా పండించుకునేవారు వ్యవసాయదారులు. ఓకేనా? భూమిని వాళ్ళంతట వాళ్ళు దున్నుకొని పండించుకునేవారు వ్యవసాయదారులు. వ్యవసాయ కార్మికులు అంటే ఏంటి? అదే వ్యవసాయ భూమిలోకి వెళ్ళి ఒకరి కింద పనిచేసే వాళ్ళు వ్యవసాయ కార్మికులు. నాట్లు వేయడానికి లేకపోతే గడ్డి కోయడానికి వెళ్ళే కూలి, రోజువారీ కూలికి వెళ్ళేవారు వ్యవసాయ కార్మికులు. అంటే మన దగ్గర చూసుకుంటే వ్యవసాయ కార్మికులు ఎక్కువగా ఉన్నారు. అంటే వాళ్ళకు సొంత భూములు లేవు. సొంత భూములు కలిగి ఉన్న వాళ్ళు తక్కువ, సొంత భూములు ఉన్న రైతులు ఎక్కువ. ఓకేనా? సారీ, సొంత భూములు ఉన్న రైతులు తక్కువ, సొంత భూములు లేని వ్యవసాయ కార్మికులు ఎక్కువ. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ ఏం రిఫ్లెక్ట్ అవుతుంది? చాలామందికి ఓన్ భూములు లేవు అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే మన దగ్గర వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రాలో పదహారు శాతం ఉన్నారు. అంటే మనం డెవలప్ అయినట్టే కదా అని అనుకుంటాం. తప్పు. ఎందుకనంటే ఈ వ్యవసాయదారులంతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మనం నిజాం నుంచి విడిపోయిన తర్వాత చాలా వరకు వందల ఎకరాలు దొరల నుంచి గుంజుకొని గవర్నమెంట్ అనేది మనకు పంచడం జరిగింది. అలా పంచడం వల్ల చాలామంది చిన్నకారు రైతులకు కొన్ని చిన్న చిన్న ఎకరాలుగా ఒకరికి ఒక ఎకరం, ఒకరికి ఇన్ని గజాలు అలా డివైడ్ అయిపోవడం జరిగింది. అంటే వంద ఎకరాలు ఉంటే పది మందికి పది పది అని కంపేర్ చేసుకోండి. కానీ ఇక్కడ వంద ఎకరాలు మొత్తం ఒకరి దగ్గరే ఉన్నాయి. ఈ పదహారు శాతం అంటే ఏంటి? కొంతమందే ఉన్నారు, బట్ వాళ్ళ దగ్గర భూమి ఎక్కువగా ఉందని అర్థం. ఓకే, ఈ పాయింట్ ఇంపార్టెంట్. వ్యవసాయదారుల కంటే వ్యవసాయ కార్మికులు మన దగ్గర ఎక్కువగా ఉన్నారు తెలంగాణలో, ఇది గుర్తుంచుకోండి. నీటి పారుదల మార్గాలు ఇక్కడ చూసినట్టయితే కాలువల ద్వారా మనకు పద్నాలుగు శాతం పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో, ఆంధ్రాలో ఎనిమిది శాతం ఉంది. అంటే కాలువలు అప్పుడు మన దగ్గర ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? ఆ స్టార్టింగ్ టైంలో ఆ కాలువలన్నీ ఎవరు చేసినాయి అన్నట్టు కాకతీయులు కావచ్చు, లేకపోతే నిజాం ప్రభువులు చేసినటువంటి తవ్వించినటువంటి కాలువలు కావచ్చు. ఓకే, పంట పంటల దాకా కూడా కాలువలు తవ్వించడం జరిగింది. అప్పుడు ఆంధ్రాలో తక్కువగా ఉన్నాయి. మరి రెండు వేల పది పదకొండుకి వచ్చే వరకు మనది ఓన్లీ టూ పర్సెంటేజ్ పెరిగింది, వాళ్ళది ఫార్టీ పర్సెంట్. చూడండి ఒకసారి, ఎనిమిది ఉన్నది నలభై ఎనిమిది అయింది, మన దగ్గర పద్నాలుగు ఉంది, పదహారు అయిపోయింది తెలంగాణలో. అంటే ఇక్కడ కాలువల ద్వారా ఎంత అన్యాయం జరిగింది అంటే ప్రాజెక్టులు వాళ్ళ దగ్గర ఎంతగా డెవలప్ చేసుకున్నారు, మన దగ్గర ప్రాజెక్టులు కట్టలేదు అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యే మ్యాటర్.
ఓకే, ఇంతకుముందు వ్యవసాయ రంగం దగ్గర కూడా మనం చూసుకున్నాం ఎందుకు వాళ్ళు ముందున్నారని అంటే ప్రాజెక్టులలో అన్యాయం. అదే ఇక్కడ కూడా నీటిపారుదలలో అన్యాయం జరిగిందనడానికి ఎగ్జాంపుల్. మన పద్నాలుగు ఉన్నది పంతొమ్మిది వందల యాభై ఆరులో రెండు వేల పది పదకొండుకి వచ్చే వరకు పదహారు అయింది కాలువల ద్వారా. సైడ్ కాలువలు దొవ్వి, కెనాల్స్ దొవ్వి నీరు నీరు పారించడం కాలువలు అని అనుకోవచ్చు. బట్ ఆంధ్రాలో అప్పుడు తక్కువగా ఉన్నది, ఎనిమిది ఉంది, నలభై ఎనిమిదికి వచ్చిందంటే వాళ్ళను నీటిపారుదలలో ఎంత ముందడుగేశారో ఇక్కడ అర్థమవుతుంది. అంటే మన మనకు నీటిపారుదల విషయంలో అన్యాయం జరిగినట్టే. ఇలా కాలువల ద్వారా నీరు రానప్పుడు మరి రైతు ఏం చేస్తాడు? తన పొలం దగ్గరే బావులు తవ్వుకుంటాడు. అది ఉపరితల బావులు కావచ్చు, గొట్టం బావులు కావచ్చు. గొట్టం బావులు అంటే ఏంటి? బోర్లు వేసుకోవడం, ఇలా బోర్లు వేసుకోవడం పైపుల ద్వారా. ఉపరితల బావులు అంటే ఓపెన్ వెల్ తవ్వి దాంట్లో ఇప్పుడు పల్లెటూర్లలో ఈతలు కొట్టే బావిలన్నీ ఉపరితల బావుల కిందకే వస్తాయి. ఓకే, మన దగ్గర పదహారు ఉన్నాయి స్టార్టింగ్లో. ఓకే, అప్పుడు తెలంగాణలో, ఆంధ్రాలో తొమ్మిదే ఉంది. మన దగ్గర గొట్ట బావులు అప్పుడు లేనే లేవు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మెల్లమెల్లగా గొట్ట బావులు పెరుగుతూ వచ్చాయి. రెండు వేల పది పదకొండుకు నలభై తొమ్మిది అయింది, రెండు వేల పదకొండు పన్నెండుకు కూడా నలభై తొమ్మిది శాతమే ఉంది. ఓకే, ఎందుకు ఇలా గొట్ట బావులు వేసుకోవాల్సి వచ్చింది? వాళ్ళు కాలువల ద్వారా మనకు నీరు సప్లై చేయలేదు కాబట్టి గొట్ట బావులు వేసుకోవాల్సి వచ్చింది. గుర్తుంచుకోండి, వాళ్ళు కాలువల ద్వారా నీరు సప్లై చేయలేదు కాబట్టి మనకు గొట్ట బావులు వేసుకోవాల్సి వచ్చింది. అంటే ఇప్పుడు క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏముంటుంది అంటే ఇది ఇంపార్టెంట్, ఇటు వరకు గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో చెరువుల ద్వారా మనం భూములు సాగు చేసుకునేది. కాలువలు తక్కువ ఉన్నాయి అప్పుడు, మనకు ప్రాజెక్టులు లేవు. అందుకే మనం ఏం చేసాం, కాకతీయుల చెరువుల మీద ఆధారపడాల్సి వచ్చింది. నిజాం ప్రభువులు కట్టించిన చెరువులు, కాకతీయులు కట్టించిన చెరువులు అరవై ఆరు శాతం ఉండేది తెలంగాణలో. రెండు వేల పది పదకొండు వచ్చే వరకు తొమ్మిదికి పడిపోయింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, చెరువులను కూడా కబ్జా చేయడం జరిగింది చాలామంది. ఓకే, చెరువులను కూడా కబ్జా చేయడం వల్ల చెరువుల ద్వారా వచ్చే నీటిని కూడా రైతు తీసుకోలేకపోయాడని అర్థమవుతుంది. అంటే చెరువులు కబ్జాకయ్యాయని అర్థమవుతుంది, ఈ నీటిపారుదల మార్గాలు మన దగ్గర ప్రాజెక్టులు కట్టలేదని అర్థమవుతుంది. ఇవి ఏవీ లేక సదుపాయాలు మన వాళ్ళు గొట్టబావులు తవ్వి నేలంతా గుల్ల గుల్ల వేసుకున్నారని కూడా అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రేమింగ్ ఇది టీఎస్పీఎస్సీ గ్రూప్ టూలో అడిగింది. అలాగే చాలా ఎగ్జామ్స్లో కూడా ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసిన కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కూడా ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, టోటల్ సిలబస్లోనే గుర్తుంచుకోండి. తెలంగాణలో అధిక శాతం భూమి వేటి ద్వారా సాగు చేయబడుతుంది? చెరువులు, కాలువలు, గొట్టబావులు, ఉపరితల బావులు. అయితే ప్రిపేర్ కాని పర్సన్ ఎవరైనా సరే తెలంగాణ అంటే ముందు గుర్తుకొచ్చేది కాకతీయ చెరువులు, ఎక్కడ చూసినా చెరువులు అవుపడతాయి, ఏ ఊరు పోయినా చెరువులు అవుపడతాయి అని చెరువులు అని టిక్ చేస్తాడు. ఓకేనా? బట్ అది రాంగ్. ఎక్కడ ఇంతకుముందు మనం చూసినటువంటి టేబుల్ ప్రకారం ఎక్కడ గొట్ట బావులు, ఎందుకో కూడా మనం రీజన్ చూసుకున్నాం, కాలువలు లేకపోవడం, చెరువులు కబ్జా కావడం. ఓకే, గొట్ట బావులు ఆన్సర్. ఓకే, ఇది మనం డిస్కస్ చేసినటువంటి ఫస్ట్ టాపిక్, ఎకనామిక్లో ఫస్ట్ యూనిట్లో ఫస్ట్ టాపిక్. మిగతా టాపిక్స్ కూడా నేను కొన్ని రోజులలోనే కవర్ చేస్తా. ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఎకనామిక్ కూడా వీడియోస్ చేస్తాను. Okay, thanks for learning. ఇంకా మీకు అప్డేట్స్ కావాలని అంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you once again.